హాయ్ ఫ్రెండ్స్, నేను మళ్ళీ వచ్చిన. అందరు ఎలా ఉన్నారు? కోడిగుడ్డు క్యాప్సికమ్ కర్రీ తయారీ విధానము. ఫస్ట్ స్టవ్ వెలిగించాలి. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకోవాలి. గిన్నెలో నూనె పోసి నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయ వేసి వేగనివ్వాలి. వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకొని వాటిని కూడా వేగనివ్వాలి. వాటిని మంచిగా ఫ్రై చేస్తే అవి తొందరగా వేగుతాయి. వేగిన తర్వాత ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయేదాకా వేగనిచ్చేయాలి. దాన్ని కూడా పోయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసుకోవాలి. పసుపు కూడా పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. నేను ముందుగానే క్యాప్సికమ్ శుభ్రంగా కడిగి చిన్న ముక్కలుగా కోసుకున్నానండి. ఆ క్యాప్సికము ముక్కలు వేసి అందులో ఆయిల్లో వేసి ఫ్రై అవ్వనివ్వాలి. కొంచెము తొందరగా అందులో క్యాప్సికంలో నీరు బయటకు రావాలని అంటే మనము రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఉంటే అది అందులో నీరు బయటకు వస్తుంది. క్యాప్సికమ్ త్వరగా ఉడుకుతుంది ఉప్పు వేస్తే. తర్వాత 70% ఉడికింది అనుకున్న తర్వాత అందులోకి 2 టమాటాలు చిన్న చిన్న ముక్కలు కోసుకొని అవి వేసుకొని కలుపుకోవాలి. టమాటాలు కొంచెము పచ్చివాసన పోయేంత వరకు ఉడికిన తర్వాత అందులో ఒక టేబుల్ స్పూను కారం వేసుకోవాలి. కారం వేసుకొని కారము ఉడికేటప్పుడు అందులో మనము ఒక 3 కోడిగుడ్లు వేసుకోవాలండి. వేసుకొని వాటిని కదపనివ్వద్దు. కదపకుండా వాటిని ఒకటే దగ్గరగా ఉంచేసేయాలి. అవి ముక్కలు ముక్కలు గుడ్డుగా అలాగా ఉండేటట్టు వాటిని కదపకుండా 3 కొబ్బరికాయలు అంటున్నాయి, 3 కోడిగుడ్లు కొట్టి వేయాలి. వేసి ఒక 2 నిమిషాలు అలానే ఉంచాలి. ఉంచితే అది గట్టిగా అవుతుంది. దాన్ని మళ్ళా రివర్స్ వేసుకోవాలి. రివర్స్ వేసుకొని వాటిని ఉడకనివ్వాలి. కోడిగుడ్డు ముక్కల్ని ఉడకనిచ్చేసి తర్వాత మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఆ కోడిగుడ్డు ముక్కలు అంతా మంచిగా ఉడికినాయి అనుకున్న తర్వాత అందులో మనము గరం మసాలా వేసుకొని, కొత్తిమీర గరం మసాలా వేసుకొని ఉడకనిచ్చేసి దించేసుకోవాలి. వేడి వేడి టమాటా కోడిగుడ్డు క్యాప్సికమ్ కర్రీ రెడీ. నేను తయారు చేసిన విధానము మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూసినా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇలానే చేస్తారా అనేది కామెంట్ చేయండి. నేనేమన్నా ఇంట్లో తక్కువ ఇంగ్రీడియంట్స్ వేసానా చెప్పండి. Bye friends.